అని చెప్పి దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళ వాళ్ళ దరఖాస్తు చూస్తలేరు, వాళ్ళ గురించి మాట్లాడలేని పరిస్థితి. ఇవన్నీ ఎవరు మాట్లాడలేదు? మిస్టర్ కోదండరామ్ మాట్లాడలేదు, వేర్ is mister Kodandaram? Mallepally Lakshmi మాట్లాడలేదు, వేర్ is mister Mallepally Lakshmi? Kasim మాట్లాడలేదు, ఎక్కడ మిస్టర్ కాసిం? ఆయన కథలు చెప్పుకుంటే ఈరోజు అక్కడ కూర్చున్నారు. ఏది విద్య అనే లవ్, విద్య అనే అమ్మాయి కంట, విద్య అనే అమ్మాయి కంట ఈరోజు రేవంత్ రెడ్డి లవర్ అంట అని చెప్పేసి ఆయన కథలు చెప్పుకుంటే ఆయన కూర్చుంటారు. వేరే మిస్టర్ గంట చక్రపాణి ఎక్కడున్నాడు ఇక ఈరోజు? వీళ్ళందరూ రేవంత్ రెడ్డి సంకల చొచ్చి ఈరోజు మేధావులు అనేటోడు పన్నెండు వందల మందిని మీరు రెచ్చగొట్టి చంపిండి. ఈరోజు పన్నెండు వందల మంది తెలంగాణ యువకులు మన మన మనం పరీక్షలు వచ్చిన తర్వాత మనం చింపుకుందాం, మీ పేపర్ చింపుకోండి అన్న పరిస్థితి. ఈరోజు రెండు వేల పదహారు పేపర్ లీకేజ్ ఎవరు చేసిండ్రు? కల్వకుంట్ల కవిత కాదా అని కనబడతారా? రేవంత్ రెడ్డి ఎంక్వైరీ చేయవా? రెండు వేల ఇరవై రెండు పేపర్ లీకేజ్ ఎవరు చేసిండ్రు? ఎంక్వైరీ చేయవా? ఈరోజు ఎన్ని ఖాళీలు ఉన్నాయి తెలంగాణలో చేయవా? ప్రియాంక గాంధీ గారు బాజాబ్తా తెలంగాణకు వచ్చి రెండు లక్షల పోస్టు సంవత్సరం లోపు నింపుతామని చెప్పి పచ్చి అబద్ధం చెప్పి అబద్ధం కాదా అది? నాలుగు వేల నిరుద్యోగ భృతి అనే అబద్ధం కాదా? ఈ రోజు రిటైర్ అయిన వాళ్లకు మేము సిపిఎస్ అందుకని భయంకరంగా అంటే ఇక పెన్షన్ కంపల్సరీ పెన్షన్ స్కీమ్ అని ఒకటి పెట్టిండ్రు. వాళ్ళకి నాలుగు నెలలు వేస్తారు, నాలుగు నెలలు వేస్తే మొత్తం పైసలు ఇవ్వాలి కాబట్టి నాలుగు నెలల పై ఐదు నెలల పైసలు అంటే రెండు వేల ఇరవై నా ఇరవై నాలుగు May, June, July, August, September ఈ ఐదు నెలలు వాళ్ళ అకౌంట్లలో వేస్తే ముప్పై లక్షలు నలభై లక్షలు కంపల్సరీ పెన్షన్ స్కీమ్లు అవి రిలీజ్ అవుతాయి. అవి రిలీజ్ కావద్దని చెప్పి ఐదు నెలల పైసలు వేస్తారు. రిలీజ్ అయితే ఎంత ఒక్కొక్కరికి నలభై లక్షలు ముప్పై లక్షలు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి కాబట్టి అవి వాళ్ళ అకౌంట్లో పడదు కాబట్టి వాళ్ళ అకౌంట్లో తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాల్సిన ఏవి ఈ వాళ్ళ టెన్ పర్సెంట్ ఏదైతే జమా చేయాలో అవి కావాలన్నా జమా చేస్తారు. దేనికోసం జమా చేస్తలేరు, దేనికోసం మాట్లాడతలేరు అంటే ఆ రిటైర్మెంట్ పైసలు మొత్తం ఇవ్వాలని చెప్పేసి దానికి అంటే ఇవన్నీ క్రిమినల్ ఆలోచన కాకుంటే ఏంది? ఈ ధమాకాలు తెల్లాలేస్తే క్రిమినల్ కుట్రలు కాకుంటే ఇక ఏంది? ఇంత దారుణంగా ఇంత భయంకరంగా పరిస్థితులలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంటే ఈరోజు ప్రజాకంఠంలో మేమా మీరా? అరే కుట్ర ఎంత భయంకరం చెప్పండి. వాళ్ళు రిటైర్డ్ అయిపోయి రిటైర్డ్ అయ్యి దాదాపు ఇరవై నెలలు గడిచింది. నాలుగు ఐదు నెలల పైసలు ప్రభుత్వం వాళ్ళ గ్రాంట్ ఏదైతే టెన్ పర్సెంట్ వాళ్ళు వేయాలనో ఐదు నెలలు అయ్యి వేస్తే వీళ్ళు నలభై లక్షలు ఇస్తే వీళ్ళే అచ్చప్పి వేయకున్నా పర్వాలే పై నువ్వు ఐదు నెలలు వేయకు, మా పైసలు మాకు ఐదు నెలలు మీకు దానం చేస్తున్నాం తీసుకో అన్నా కానీ లేదు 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 మేము ఐదు పైసలు మీకు వెయ్యాలి అప్పుడే అవి రావాలి. ఎందుకంటే ఈ పైసలు ఎగదొబ్బనికి ఇవన్నీ ఎగదొబ్బనికి దాదాపు ఆ విధంగా కొన్ని వేల కోట్ల రూపాయలు పదివేల మంది సిపిఎస్ ఈరోజు కంపల్సరీ పెన్షన్ స్కీమ్ వాళ్ళు దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నారు. ఈరోజు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెన్షన్లతో ఎవరైనా బతుకుతారా? బతుకుతున్నారు ఎవరు? E P S ninety five scheme pensioners ఈరోజు ఎంతమంది వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయల పెన్షన్లతో బతుకుతున్న పరిస్థితి ఈరోజు తెలంగాణలో పదిహేను లక్షల మంది ఉన్నారు. ఎవరు మాట్లాడుతున్నారు? ఎక్కడ మాట్లాడుతున్నారు? ఏడైతుంది ఏడైతుంది ఈరోజు నాకు అన్నిటికన్నా బాధాకరమైన విషయం అయితే నాకు ఒక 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 గ్యారంటీ ఉండే. నాకేముందంటే నాకు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిన, చీఫ్ సెక్రటరీ మోసం చేసిన, ఫైనాన్స్ సెక్రటరీ మోసం చేసిన, ఎవరు మోసం చేసినా గవర్నర్ గారు మాత్రం నా హక్కును కాపాడతారని నేను అనుకున్నాను.
Governor గారిని హక్కు కాపాడతారనుకున్నా, the head of the constitution governor గారిని నన్ను కాపాడతారనుకున్నా. ఈ రోజు ఫండమెంటల్ రైట్స్ కాపాడే బాధ్యత రే మన గవర్నర్ ఆయన నన్ను కాపాడతారనుకున్నా. కానీ ఆయన కూడా ఎవడో నాకు తెలియదు పో అని అంటుండు. ఈరోజు నీకు నాకు సంబంధం లేదంటుండు. నీకు నాకు అలా లోపడిపోనికి బీజేపీ ఎంబలం ఉన్న జీబులు అన్నీ లోపడిపోతాయి రాజ్భవన్లోకి. కానీ ఈరోజు వినతి పత్రం పోయేటోళ్ళు మాత్రం గేటు కాడనే ఆగాలి. నీకన్నా వినతి చెప్దామనుకో గేట్ కాడనే ఆగాలి. వాళ్ళు ఐదేళ్ల పిల్ల పుట్టిన పిల్లకెళ్ళి మొదలుపెట్టి ఈరోజు కాడికి పోయే వృద్ధుల దాకా ఎవరిని గేటు తలిపినా నువ్వు హక్కు కోసం మాట్లాడనీకి వచ్చినావా, చలో జైలు అని చెప్పేసి ఈరోజు పంజాగుట్టకెళ్ళి సోమాజిగూడ వరకు మొత్తం పోలీసులు పెట్టి నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేపిస్తున్నట్టు పరిస్థితి. మేము ఎట్లా మౌనంగా ఉంటాం, ఎట్లా కాముకుంటాం? దీనికోసం మేము తెలంగాణ తెచ్చుకున్నది అనుకున్నారు కావచ్చు. సంఘాలన్నింటినీ నా సంఘాలు పెట్టుకున్నా, మేధావులు ఉన్న అర్రలు వేసుకున్నా, ఇక్కడ మాట్లాడేటోళ్ళు ఎవరు? ప్రకృతి అనేది ఒకటి ఉన్నది మిస్టర్, ప్రకృతి అనేది ఉన్నది. అందుకెళ్ళి ఎవడో ఒకడు వస్తాడు, ఏదో ఒకటి మాట్లాడతాడు. అలా ఎవరికి వాళ్ళే సరిగా నాయకత్వం లేని యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంతో. ఉద్యమకారులు సపోర్ట్ లేకుండా ఈరోజు యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంతో. ఈరోజు ఎవరి మద్దతు లేకుండా నడుస్తుంది. శాసనసభలో ఉన్నా కానీ ప్రతిపక్షాల మద్దతు లేకుండా ఈరోజు యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంతో. అది కామన్ మ్యాన్ కన్నెర్ర చేస్తే ఏ విధంగా అంటే అనేదో ఈరోజు పెద్ద పెద్ద పార్టీలు ఇస్తే కూడా, పెద్ద పెద్ద పార్టీలు పిలుపునిస్తే కూడా ఇయాటి వరకు రాజ రాజ్భవన్ దగ్గరకు ఏ ఏ ఏ పార్టీ కూడా ఇయాటి వరకు పోలేదు. కానీ ఇవాళ రిటైర్మెంట్ అయిన కామన్ మ్యాన్ గేట్ దగ్గర పోయి మిస్టర్ గవర్నర్ కమ్అవుట్ అని చెప్పి తలుపు కొట్టిన పరిస్థితి. నువ్వు అరెస్ట్ చేస్తే చేసుకోవచ్చు, నా హక్కు గురించి మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ మిమ్మల్ని మాత్రం ప్రశ్నించే హక్కు, మిమ్మల్ని మాత్రం మేము ఈరోజు నిలదీసే హక్కు మా పైన ఉన్నది చెప్పి ఈరోజు తెలంగాణ ఉద్యోగులు అది నిరూపించింది. ఈరోజు ఈరోజు మీరు అరెస్ట్ చేస్తే చేస్తుండొచ్చు, కానీ ఈరోజు వాళ్ళు నిరూపించుకున్నారు. మీ దగ్గరికి వచ్చారు, వందలాది మంది అరెస్ట్ అయ్యారు, జిల్లాల వారీ అరెస్ట్ అయ్యారు. ఈరోజు వృద్ధులను చూడకుండా అరే వీళ్ళని ఏం చేయగలుగుతారు, వీళ్ళని కొంటగా కొట్టగలుగుతారా, నన్ను చంపగలుగుతారా, నన్ను పొడగలుగుతారా? రాని మాట్లాడతారు రెండు నిమిషాలు. అన్ని బాధ ఏందో ఇంత ఏమవుతుంది గవర్నర్ గారికి, ఏమవుతుంది బాధ?
అన్నా ఇప్పుడు ఇంత పోరాటం చేస్తారు కదా, మీది ఇది వ్యక్తిగతమేనా లేకుంటే ఏమైనా ప్రభుత్వ సంఘాలు ఏమైనా మీకు మద్దతు ఉందా? మరి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నారు కదా, వాళ్ళ స- సంఘాల ఏమైనా మద్దతు?
ఎవరి సంఘాలు వాళ్ళంతా అరెస్ట్ అయింది కదా ఇప్పుడు.
ఆ.
సంఘాలంతా దొంగ సంఘాలంతా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సంఘాలు ఉంది కదా, వాళ్ళ సంఘాలు బరాబర్ మాట్లాడితే నేను ఎందుకు ఉంది అలా? నా అవసరం ఏముంది, మీ అవసరం ఏముంది?
అంటే ఇది మొత్తం మీ వ్యక్తిగత పోరాటమేనా మరి ఇప్పుడు ఇది చేస్తుంది?
వాళ్ళు ఎవరు నీకు ఎట్లా కనబడుతున్నావు అట్లా అనుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఆ.
మీకు ఎట్లా కనబడితే అట్లా అనుకోవచ్చు అబ్బా, నాకేం ఇబ్బంది లేదు. ఇది ఇది ఎవరి పోరాటం, దేనికోసం మాట్లాడుతుంది, ఎవరి కోసం మాట్లాడుతున్నా అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరు.
అంటే ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని కాపాడతామని అన్నారు, ఆ, హక్కునిస్తా ఉన్న స్వేచ్ఛనిస్తా ఉన్నది ప్రభుత్వం. మరి ఇది హక్కు స్వేచ్ఛనిస్తుంది అనుకోవచ్చా? రేవంత్ రెడ్డి మాట్లాడతారు కదా పెద్ద పెద్ద మీటింగ్లలో.
ఇది నా గేటు, నా ఇల్లు గేటు, రేవంత్ రెడ్డి ఇల్లు గేటు కాదు. నేను బయటికి పోతా అంటున్నా, నా గేట్లకి నన్ను బయటికి పోనిస్తలేరు. ఇది స్వేచ్ఛ అంటారా, స్వేచ్ఛ లేదంటారా?
మీ వల్ల శాంతి మీ వల్ల శాంతి భద్రతలు దెబ్బతింటున్నాయంట కదా.
అవును, నేను పెద్ద క్రిమినల్ పెద్ద క్రిమినల్. నాతో నా మీద ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి. నేను పెద్ద పెద్ద దందాలు చేసిన, భూ కబ్జాలు చేసిన, బ్లాక్మెయిల్ చేసిన, ఓటుకు నోటు దొంగ, ప్రధాన దొంగ నేనే. కాబట్టి నాతో శాంతి భద్రత ఉన్నది. కాదని నేను అంటున్నానా? కాదని అంటున్నా దొంగని నేను. నా మీద ఫోర్ ట్వంటీ కేసు కూడా ఉన్నది. కేసులో చిట్టా నంబర్ ఫోర్, రెండు కేసులు ఉన్నాయి ఫోర్ ట్వంటీ కేసు నా మీద. అర్థమైందా? ప్రభుత్వ ఉద్యోగం నా నా దగ్గర దాచిపెట్టుకున్న పైసలు కూడా నేనే దొబ్బేసిన. నేను హార్వర్డ్ యూనివర్సిటీ పోతున్నా అని చెప్పి పుస్తకాలు లేకుండా లోపల పంపిన, పెన్ను లేకుండా నేను క్లాస్ రూమ్లో కూర్చున్నా, ఏం నోట్స్ లేకుండా నేను బయటకు వచ్చిన, నేను పాస్ అయినా సర్టిఫికేట్ పట్టుకొచ్చిన. ఆద్యం చదువు నాకు కూడా తెలియదు, కానీ అసలు చదువు నేను చదువుకున్నా. ఇంకేమైనా అడుగుతారా? దావోస్ కూడా నేను పెట్టుబడులు తీసుకొచ్చిన ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్లు. నాకు మాట్లాడ రాకుండా నన్ను చూసి నన్ను నమ్మించిండ్రు.
ఉమ్.
అర్థమైందా? అంత పెద్ద క్రిమినల్ నేను. అందుకనే శాంతి భద్రతలు భగ్నం చేస్తున్నా. ఇంకా నేను అరెస్ట్ అయినాకున్నా. ఇంకేమైనా అడిగితే అడుగు.
అంటే ఇప్పుడు సచివాలయాన్ని ముట్టడించకుండా రాజ్భవన్ ముట్టడించడానికి ప్రధాన కారణం ఏమైనా ఉందా ఎవరు?
ఈరోజు చెలో అసెంబ్లీ పోయినాం.
ఉమ్.
సచివాలయం దగ్గర లోపలికి Bakka Judson రావద్దని ఆల్రెడీ జీవోనే పాస్ చేసాను. నన్ను గేట్ దగ్గర ఆపుతారా? డౌట్ ఉంటే నువ్వు నాతో రా.
ఉమ్.
ఇప్పటికి నా నెలలు అయింది, నాకు సచివాలయంలోకి ఎంట్రీ లేదు. ఎంట్రీ కాకుండా ఏది మన ఇప్పుడు కుబేర్, ఇంట్లో మెయిన్ బిల్ అని ఎవరు అనుకుంటున్నావు? ఫైనాన్స్ సెక్రటరీ కుబేర్.
కుబేరా.
ఆ కుబేర్ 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 కుంభకర్ణుడి పేరు విల్లా నంబర్ ఫార్టీ టూ ఆయన గిఫ్ట్కి ఇచ్చింది. ఇవాళ దాకా చీఫ్ సెక్రటరీ ఎవడు ఇచ్చిండో చెప్తలేడు.
ఉమ్.
విల్లా నంబర్ ఫార్టీ టూ గొర్రెల స్కామ్ మొదలుపెట్టింది ఎవరు తెలుసా? ఆయన ఇప్పుడున్న ఫైనాన్స్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా. గొర్రెల స్కామ్ కీ పర్సన్ సలహాలు ఇచ్చింది వీళ్ళే. ఈరోజు బస్తు బొచ్చెడు గొర్రెలు ఉన్నాయి మనకు, ఏడబోయినా అవే ఉన్నాయి, అనంతపూర్లో అవే ఉన్నాయి, బళ్ళారిలో అవే ఉన్నాయి. ఐడియా ఇచ్చింది వీళ్ళున్న ఫైనాన్స్ సెక్రటరీ. ఇన్ని నేను మాట్లాడుతున్నా ఈరోజు ఎందుకు నా మీద కేసులు పెట్టారు వీళ్ళు? ఎందుకంటే అవి దొంగలు బరాబరు ఉన్నాయి, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఎక్కువ తక్కువ మాట్లాడితే మేము లోపడిపోతామని చెప్పేసి మూసుకొని కూర్చున్నారు. కాబట్టి ఈరోజు hundred and one percent Telangana అప్రజాస్వామ్య చర్య జరుగుతూ ఉంది. ఈరోజు నిరుద్యోగులే కాదు, ఉద్యోగులకు కూడా భద్రత లేదు. ఇదివరకు నౌకరు లేకుండా పిల్లల్ని ఇచ్చేటోళ్ళు కాదు. ఈరోజు ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగం అంటే పిల్లని ఇయ్యరు. వచ్చే రోజులలో చూడండి అటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు ఈరోజు లంచాలు ఎందుకు తీసుకుంటున్నారు అనుకున్నావు?
ఉమ్.
ఏసీబీకి ఎందుకు పట్టుబడుతున్నారు? రేపటి అన్న ఎక్కువ సిపిఎస్ వాళ్ళే ఉంటారు, అంటే కంపల్సరీ పెన్షన్ రానోళ్ళు. రేపటి దినాన నా బతుకు కూడా ఇళ్ళ లెక్క అవుతుంది అని చెప్పేసి లంచాలు. అంటే టైటానిక్ సినిమాల పడవ ఐసును గుద్దుకున్నాక ఒక్కొక్కరు దొరుకుతూ ఉంటారు, నేను సత్త సత్త బద్ద బత్త అని. అట్లా ఏసీ బాల్ తెగి తెగిడిచి లంచాలు తీసుకుంటూ దొరుకుతూ దొరుకుతూ తప్పించుకుంటారు తప్పించుకుంటారు. ఈరోజు ఇవన్నీ
జడ్సన్ జడ్సన్ గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, ఈ బకాయిలు రావాలంటే ఈ రిటైర్డ్ అయిన ఉద్యోగులనే అడుగుతున్నాడు, ఏ పథకం ఆపాలనో చెప్పండి నేను ఆపుతా అంటున్నాడు. మరి చెప్తే ఏమవుతుంది వీళ్ళు?
బ్రదర్, ఆయన డిఫరెన్స్ బిట్వీన్ పథకం అండ్ కమిటెడ్ ఎక్స్పెండిచర్. అర్థమైందా? ఇవాళ నేను బిర్యానీ తినేది ఉన్నది కాబట్టి నేను నా నా ఇంట్లో కూలి చేయించుకుని కూలి ఏదంటే కూలి అడుగుకుంటాడా?
కంప్యూటర్ వెళ్ళేసుకో
ఉమ్.
నా ఇంట్లో నేను ఇవాళ బిర్యానీ తినేది ఉన్నది, నా ఇంట్లో కూలి పని చేసిన వాళ్ళు మీ జీతం ఇవ్వాలి, నేను బిర్యానీ తినేది ఉంది, నీ బిర్యానీ ఆపన్నా లేకుంటే వాళ్ళ కూలి ఆపాలా అంటే ఏం చెప్పాలి?
పోతుంది సామాన్.
ఈరోజు ఫస్ట్ కూలే ఇవ్వాలి.
మరి డబ్బులు లేవంటున్నాడు కదా.
కూలే కూలే ఇయ్యాల బక్కు. అసలు నువ్వు పనుని పెట్టుకోవద్దు, అసలు చేత కాకుండా దిగిపోవాలి నువ్వు. బ్రదర్, నేను చర్చించడానికి రెడీగా ఉన్నాను. పైసలు ఎక్కడికెళ్ళి ఆదాయం ఉందో నేను చూపెడతా, నా దగ్గర డాక్యుమెంటేషన్ ఉన్నది. ఈ రోజు జిఎస్టీ నువ్వు పెట్రోల్ పోసుకోగానే ముప్పై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు మోడీకి పోతాయి, ముప్పై రూపాయలు రేవంత్ రెడ్డికి వస్తాయి పెట్రోల్కి వెళ్ళి మొదలుపెట్టి. ఈరోజు ప్రతి దాని మీద ట్యాక్స్, ప్రతి దాని మీద పైసలు వస్తాయి. అట్లా పద్దెనిమిది వేల కోట్లు వస్తాయి. పద్దెనిమిది కోట్లలో ఫస్ట్ నువ్వు ఉద్యోగుల జీతాలు, డిఏలు, పిఆర్సీలు, వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇచ్చిన తర్వాత నువ్వు వేరే దేనికైనా వాడాలి. నువ్వు ఇవన్నీ తెలిసినాక కూడా మనం పథకాలు ఎందుకు పెట్టినా? ఎవడు అడిగింది పథకం? ఎవడన్నా అడిగిందా?
ఏం అడిగినా కూడా గత ప్రభుత్వాన్నే చూపిస్తున్నాడు కదా.
ఆ రోజు ఆ రోజు ఆ రోజు ఆ ప్రభుత్వం మీద పోరాటం చేసింది మేమే, మాకు తెలియంది ఏమన్నా విన్నావా? ఈ రోజు నువ్వు ఎన్ని కమిషన్లు వేసావు? ఏ కమిషనర్ ఏమని బొచ్చు పీకినావు నువ్వు? కాళేశ్వరం వచ్చి మెగాగాని బొచ్చు పీకినావా? లేకుంటే నువ్వు వేసిన ఏది టీ టీజీపీఎస్సీలో స్కామ్ జరిగిన అన్లే అన్లేవన్నా పీకినావా? గొర్రెల బొచ్చున ఎన్ని ఎన్ని గొర్రెల బొచ్చు పీకినావు నువ్వు? ఏం చేసినావు నువ్వు? మాట్లాడినా చాలా ఉన్నాయి. నేను వన్ టు వన్ కూర్చుని నేను చాలా మాట్లాడగలుగుతా. కాకపోతే ఈరోజు వాళ్ళు మాట్లాడతానే కదా ఇక్కడ ఇవన్నీ పెట్టింది దుకాణం.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు అర్థం చేసుకుంటలేరంట, పైసలు లేవు నన్ను ఏం చేయమంటారు అంటున్నాడు కదా.
ఇక ఆ మేధావే చెప్పాలని నేను వినాలి. కాబట్టి ఈరోజు అన్ని
జడ్సన్ జడ్సన్ గారు, గత ప్రభుత్వం చేసినటువంటి మొత్తం అక్రమాలు, ఆరోపణలు మొత్తం కూడా ఇప్పుడు వీళ్ళు అంటున్నారు కదా రేవంత్ రెడ్డి స్వయంగా, వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్లనే వాళ్ళు చేసిన అప్పులు మొత్తం ఈ రోజు తీర్చలేకపోతున్నారు. అందుకనే ఈ రోజు ఇన్ని ఇన్ని సందర్భాలు ఎదురవుతున్నాయి, నాకు ఇంకా టైం పడుతుంది అంటా ఉన్నారు.
వాళ్ళు వాళ్ళు అట్లా చేసినా నీకు కొట్టేసారు.
ఇప్పుడు నీకు ప్రభుత్వం చర్చకు పిలిస్తే మరి ప్రధాన డిమాండ్ అంటే ఏమంటారు?
అదే
మరి చర్చకు సిద్ధంగా ఉన్నారా మరి ప్రభుత్వంతో?
నేను నాతోనేం చర్చ, నాతోనే పని అబ్బా. ఏవైతే నువ్వు కమిటెడ్ ఏదైతే నువ్వు కమిటెడ్ చేసుకున్నావు, ఏదైతే నువ్వు ఎక్స్పెండిచర్ కమిట్ చేసుకున్నావు, వాళ్ళ ఎక్స్పెండిచర్ వాళ్ళ బరాబర్ ఇవ్వాలని అంటున్నా, వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇవ్వాలంటున్నా, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలంటున్నా.
ఇప్పుడు మీరే కదా.
ఈరోజు అవన్నీ పక్కన పెట్టి ఈరోజు వాళ్ళ హక్కులను కాలరాసి ఈరోజు మాట్లాడతామన్న గవర్నర్ గారి దగ్గర పోతాం మాట్లాడకుండా చేస్తున్నప్పుడు ఎట్లా చెప్పు? ఈరోజు మాట్లాడితే నేను ఎక్స్ ప్రభుత్వం రాబడి చూపెడతా, ఇవ్వాల్సిన పైసలు చూపెడతా, ప్రతి దానికి నేను మార్గం చూపెడతా, మాతో మాట్లాడమనండి. నువ్వు బ్రెయిన్ స్పైన్ లేని నువ్వు ఈరోజు ప్రభుత్వం బ్రెయిన్ స్పైన్ లేని వాళ్ళని పక్కన పెట్టుకున్నారు.
నెలకు ఏడు వందల కోట్లు
అంటే ఆయన చెప్పిన ప్రతిదానికి సప్పట్లు కొట్టేటోళ్ళను పక్కన పెట్టుకున్నారు. అర్థమైందా? ఆరుగురు సలహాదారులు ఉన్నారు. ఒకడైనా పనికి వచ్చేటోడు ఉన్నాడబ్బా, ఒకడేమో పెట్టెలు మోస్తాడు, ఒకడేమో బొగ్గేలు మోస్తాడు, ఒకడేమో శాలువాలు కప్పుతాడు. గవర్నమెంట్ అడ్వైజర్స్ చెప్తున్నా, అరకర వేనంటే ఏం చేస్తాడు? బొగ్గేలు మోస్తాడు, ఓడు పెట్టెలు మోస్తాడు, ఓడు సంచులు మోస్తాడు. ప్రభుత్వ అడ్వైజర్లు వాళ్ళు ఉంటారా? ఏదో జ్ఞానవంతులు. విద్యా రాజశేఖర రెడ్డి గారు ఒక్కడనే పెట్టుకున్నారు, కేవీపీ రామచంద్ర అంటాడు, ఆయనతోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నడిపారు. నీ దగ్గర ఆరు సలహాలు ఉన్నాయి. ఏం సలహాలు ఇస్తున్నావు ఈరోజు? ఏం ఏం సలహాలు తెస్తున్నారు ఈరోజు? తెలంగాణ దేనికోసం తెచ్చుకున్నాం మనం? పన్నెండు మంది దేనికోసం చచ్చిపోయారు? ఉద్యోగులు దేనికోసం పోరాటం చేస్తున్నారు? కాబట్టి ఈరోజు ఉద్యోగ సంఘాలు కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఈరోజు తెలంగాణ సమాజం వచ్చింది. ఈరోజు
ఏడు వందల కోట్లు రిలీజ్ చేస్తున్నాం అని భట్టి విక్రమార్క చెప్పిండు నెలకు. మరి ఇప్పుడు ఆయన తోటి డైరెక్ట్ ఈ ముట్టడులు ధర్నాలు కాకుండా ఆయన తోటి ఎందుకు మాట్లాడలేకపోతారు?
ఇగో బ్రదర్, ఈ కథ రేవంత్ రెడ్డి గారు ఏడు వందల ఏడు వందల మందిని బువ్వకు పిలిచిండు. బువ్వకు పిలిచి అందరికి చెప్పిందంట, నేను పది మందికే వండినా అని. ఈ ఏడు వందల మంది ఏమనుకుంటారంటే ఈ పది మందిలో అన్న మనకేదో దొరుకుతానే. ఏడు వందల మంది అస్సలు కథ అసలు వంటే చేయలే అక్కడ. అర్థమైందా? అంటే ఏడు వందల కోట్లలో ఒక్క రూపాయి కూడా రాలేదని ఉంటే
ఫైనల్గా ఏం చెప్తారన్న ప్రభుత్వానికి ఏం చెప్తారు మీకు?
పోలీసులు ఏమో వెళ్ళనివ్వట్లేదు, మరి ఏంది పరిస్థితి?
ప్రభుత్వం వెంటనే మన గవర్నర్, ప్రభుత్వంతో మా గవర్నర్ గారినే కలుస్తా.
అంటే ఇంటి లోపలికి వచ్చి పోలీసులు అరెస్ట్
రైట్.
ప్రభుత్వం చేతగాని చేతగాని పని చేతగాని పని అర్థమైందా?
చేసే
ఈ ప్రజాస్వామ్యం బాబా, ఇది ప్రజా ఇదంతా ఇదంతా వాళ్ళదే, ఇది గవర్నమెంట్దే.
అంటే మీ ఇంటిలోకి వచ్చి హౌస్ అరెస్ట్ చేసే.
టైం అయిపోయింది.
నేను ఎందుకు పోతాను? గవర్నర్ ఆఫీసర్ తీసుకపోండి. ఆయన నా రైట్స్ మాట్లా ఎవరు పర్మిషన్ ఎందుకన్నా?
కాదు, మీరే తీసుకోపోయారు.
ఆయన గవర్నర్, ఆయన నా ఫండమెంటల్ రైట్స్ కాపాడతాడు. ఆయన నా ఫండమెంటల్ రైట్, ఆయన ఫండమెంటల్ రైట్ కాపాడనీకి అనా నా ఫండ నా ఫండమెంటల్ రైట్స్ కాపా నా ఫండమెంటల్ రైట్స్ కాపాడనీకి వాళ్ళు ఉన్నారు. మా ఫండ మా ఫండ ఫండమెంటల్
లోకల్ తీసే, లోకల్ తీసే.
నా ఫండమెంటల్ రైట్స్ వాళ్ళు కాపాడనీకున్నారు. మా మా ఫండమెంటల్ రైట్స్ ఎందుకని మనం తీసుకపోండి అన్న. మీరు ఏమన్నా అలానే గవర్నర్ గారిని మనకు రాయి కూడా ఇయ్య. నేను పోయి నా వినతి పత్రం ఇచ్చుకుంటే దండం పెడతా. నేను నేను దండం పెట్టుకుంటానా? నేను నేను దండం పెట్టుకుంటా గవర్నర్ గారిని. మీరు అక్కడెక్కడ తీసుకపోండి, గవర్నర్ గారు తీసుకపోండి.
కెమెరామ్యాన్ కెమెరా ఎట్లా చేయాలో చెప్తుంది ప్రవీణ్.
ఫోన్లో తీసు.
అదే ఫోన్ వాడికి తెలదా?
ఇప్పుడు ఎట్లా రాజ్భవన్ కా లేకపోతే
నాకు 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 తెలిసి ఈ భారతీయ వీరప్పని కూడా ఇట్లా తీసుకపోలే కావచ్చు.
కాదు, ఇప్పుడు రాజ్భవన్ కా లేకపోతే పోలీస్ స్టేషన్ కా? రాజ్భవన్కి వెళ్తురా పోలీస్ స్టేషన్కి వెళ్తురా?
రాజ్భవన్కి అబ్బా సార్ తీసుకపోతుండు.
రాజ్భవన్కే కదా.
మరే వాళ్ళు పోలీసులు పోలీస్ స్టేషన్ తీసుకుపోతే ఏం చేస్తారు? పోలీస్ స్టేషన్
మరి వాళ్ళు పోలీస్ స్టేషన్కి అంటారు, మీరు రాజ్భవన్ అంటారు. ఎట్లా మరి మధ్యలో దారి మళ్ళీస్తే?
ఏ సార్ అంటే తీసుకపోడు సార్.
మైక్ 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 తీసుకో. వీడు ఆయన ఏది తీసుకుపోతుండో వీడిని తీసుకోపోరు.
మహేష్ మైక్ తీసుకున్నావా?
ఎట్లాగైనా మనం చంపుతారు కదా.
మహేష్ మైక్ తీసుకున్నావా?
తెలుగు మరి నువ్వు ఆద్య మైక్ పట్టుకొని అలా అర్థం చేస్తా.
లోపల కాడ.
సరే చాలు.